గొప్ప దీక్ష అయ్యప్ప స్వామి వారి దీక్ష అటువంటి మహానుభావుడు జ్ఞానస్వరూపమై కూర్చున్నటువంటి మూర్తి ఇవ్వలేనిది ఉండదు తాను ఆత్మయై పరబ్రహ్మమై ఈశ్వరుడై నిరాకారుడై నిరంజనుడై సాకారుడై సదాశివుడై సద్గురువై ప్రణమి అక్కడ భాషిస్తున్నటువంటి మూర్తి నీ స్థాయినే మార్చిన వాడు సామాన్యమైన కోర్కెలు తీర్చడమే కష్టమా అందుకొన వాణ్ణి సర్వకాలములయందు ఆయనే కాపాడుకుంటారు ఎందుకని అనన్యాశితంతో మాం ఏ జనా పర్యుపాసతే నిత్యాభియుక్తానా యోగక్షేమం వహామ్యం ఆ భక్తుణ్ణి విన్నంటి అయ్యప్ప స్వామి వారే కాపాడుకుంటారు అందుకని అటువంటి స్థితికి తీసుకెళ్లగలిగినటువంటి మహోత్కృష్టమైనటువంటి దీక్ష అయ్యప్ప దీక్ష